గృహ సముదాయాలను మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ పరిశీలించారు. మందడం దొండపాడులో స్థానిక MLA Shravan Kumar, CRDA commissioner TIDCO ఎండీతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా మంత్రి నారాయణ మాట్లాడుతూ గత టీడీపీ ప్రభుత్వంలో 5 లక్షల ఇళ్ల నిర్మాణానికి అనుమతులిచ్చామని, వీటిలో 4,54,704 ఇళ్ల నిర్మాణానికి టెండర్లు పిలిచామని తెలిపారు. 2019 నాటికి 77,371 ఇళ్ల నిర్మాణం దాదాపు పూర్తయిందని, 1,13,842 ఇళ్లను వైసీపీ ప్రభుత్వం 2,62,216కు తగ్గించేసిందని ఆరోపించారు. వైసీపీ ప్రభుత్వం కేవలం 90,000 ఇళ్లను మాత్రమే పూర్తి చేసిందన్నారు. వైసీపీ ప్రభుత్వం టిడ్కో ఇళ్లను పూర్తిగా నాశనం చేసిందని అన్నారు. వచ్చే 3 నెలల్లో టిడ్కో ఇళ్లకు అన్ని రకాల మౌలిక వసతులు కల్పించేందుకు ప్రయత్నం చేస్తున్నామని, ప్రభుత్వ ఖజానా ఖాళీ అయిపోయిందని, ప్రజలు కట్టిన పన్నుల ఆదాయం కూడా వైసీపీ ప్రభుత్వం వాడేసిందని, రాజధాని రైతులకు త్వరలోనే కౌలు డబ్బులు విడుదల చేస్తామని సీఎం పేర్కొన్నారు. లబ్ధిదారులను బ్యాంకు ఇబ్బంది పెట్టకుండా గడువు పెంచాలని కోరుతున్నామని తెలిపారు.
దానికి ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టి ట్రీట్ చేసి బయటికి పంపించాలా. అయితే సిఆర్డీఏలో మొత్తం ట్రంక్ లైన్సే వస్తాయి. అప్పుడు దాకా టెంపరీగా అరేంజ్ చేస్తున్నారు. వాటన్నింటి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా ఒక 3 మంత్స్ టైం నేను అందరికీ చెప్తున్నాను. ఒక 3 మంత్స్ టైంలో మ్యాక్సిమం చేయగలిగి చేస్తాం. ఎందుకంటే ఖజానా ఖాళీ, ఖజానా డబ్బులు సున్నా, ఏం లేవు. ఖజానా ఖాళీ. ప్రజలు కట్టిన ట్యాక్సులు కూడా, ప్రజలు కట్టిన ఇంటి పన్ను, ప్రజలు కట్టిన వాటర్ పన్ను అన్నీ కూడా ఇష్టం వచ్చినట్టు వాడేశారు. 2019లో ఈ రాష్ట్రానికి ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా 5,350 కోట్లు తెచ్చాం. 2019, 5 సంవత్సరాలు అయిపోయింది. అదేంటంటే మున్సిపాలిటీలో డ్రైన్స్కి, వాటర్ లైన్స్కి వాటికి 5,350 కోట్లు తెస్తే ఈ 5 సంవత్సరాల్లో వాళ్ళు వాడింది 240 కోట్లే.